పుట్టుమచ్చ కుడి కనుబొమ్మ మీద ఉంటే ఎటువంటి ఫలితములు ఉండడానికి అవకాశం ఉంటుంది అనే విషయం తెలుసుకుందాము. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. జాతక పరిశీలన కొరకు ఈ నంబర్ని సంప్రదించవచ్చు. పుట్టుమచ్చలు సంబంధించినటువంటి విషయాలు తెలుసుకునే క్రమంలో పదిహేనవ వీడియోగా ఇప్పుడు మీరు చూస్తున్నారు. గతంలో చాలా వీడియోలు కూడా పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి విషయాలు తెలియచేయడం జరిగింది. కావున మీకు ఏదైనా సందేహాలు ఉంటే వాటిని కూడా ఒకసారి చూడవచ్చు. ఈరోజు ఈ వీడియో ద్వారా పుట్టుమచ్చ కుడి కనుబొమ్మ మీద ఉంటే ఎటువంటి ఫలితములు ఉండడానికి అవకాశం ఉంటుంది అనే విషయం తెలుసుకుందాము. వీరికి వివాహం త్వరగా అవడానికి అవకాశం ఉంటుంది. అంటే దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల లోపే వివాహం అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్య చక్కటి స్త్రీగా ఉంటుంది. భర్తను మెప్పు పొందే విధంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. నలుగురిలో కూడా గౌరవ మర్యాదలను సంపాదించి పెడుతుంది. భార్య వచ్చిన తర్వాత వీరికి బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. వీరి పేరు మీద చేసే పనుల కన్నా భార్య పేరు మీద చేసే పనులు వారికి అధికంగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. బాగా చెప్పాలి అంటే వారికి ప్రస్తుతము వివాహం వరకు కూడా ఏమీ లేకపోయినప్పటికీ కూడా వివాహం అనంతరం వీరికి చక్కగా అన్నీ కలిసి రావడానికి అవకాశం ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కుడి కన్నుబొమ్మ మీద కనుక పుట్టుమచ్చ ఉండి మీరు సంతోషంగా ఉంటే పర్వాలేదు. ఏదైనా ఇబ్బందులు చూస్తున్నాము అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.